సార్ 300 అయింది సార్.
300 అయిందా? ఇప్పటికిప్పుడు 300 అంటే మన దగ్గర. సరే నువ్వు ప్రస్తుతానికి 200 పెట్టుకో, నీకు 100 నేను తర్వాత పేటిఎం చేస్తా, సరేనా?
రే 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 ఆగరా ఆగు. పొద్దున్నుంచి వస్తాను, ఏమనుకుంటున్నారా నీ గురించి నువ్వు?
ఏ
అరుస్తున్నావేంట్రా క్యాబ్లో? అరుస్తున్నావేంట్రా?
కొడతా అండి.
నేనెవరో తెలుసా?
ఎవరు మాణిక్ బాషావా?
రే డెవలపర్ రా. కీస్, మ్యాపింగ్, ఫంక్షన్స్, టాస్క్లు. అసలు ఫంక్షన్స్ అంటే ఏంటో తెలుసారా నీకు?
అయ్యో ఎందుకు తెలియదు, ఇప్పుడు వెళ్ళేది అక్కడికే. మా అత్తయ్య కూతురు పెద్ద మనిషి అయితే.
అరే నేను ఈటీఎల్ డెవలపర్ రా.
భయ్యా ఇంతకీ ఈటీఎల్ ఎవడు?
దిగరా, బండి దిగు, అర్జెంటుగా బండి దిగు, దిగా.
200.
రే చంపేస్తాను నిన్ను, దిగు, దిగుబా.
వెళ్తున్నానండి.
కోస్తే హైటెక్ సిటీకి మాదాపూర్కి సరిపోయేలా ఉన్నావు. ఎలుగు బంటి నాయాల. చట్ జిడ్డు బేరం.